Praise the lord. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 20వ వచనము. ఒకరోజు ఒక అమ్మాయి వాళ్ళ బామ్మ మాట్లాడుకుంటూ ఉన్నారు. మాటల మధ్యలో ఆ అమ్మాయి బామ్మతో, బామ్మ, ఎందుకు అబ్బాయిలు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఏమీ పట్టించుకోరు? అదే అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా త్వరగా రావాలి, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, అలా చేయొద్దు, ఇలా చేయొద్దు అని అమ్మాయిలకే ఎందుకు చెబుతారు? అబ్బాయిలకి ఎందుకు చెప్పరు? ఈ పరిమితులు అమ్మాయిలకే ఎందుకు పెట్టారు? కేవలము అమ్మాయిలకే ఇవన్నీ వర్తిస్తాయా అని బామ్మను అడిగింది. అందుకు బామ్మ, నువ్వు అడిగినవన్నీ నేను చెబుతాను, కానీ ముందుగా నా ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్తావా అని ఆ అమ్మాయిని అడిగింది. వెంటనే, సరే బామ్మ, నువ్వు అడుగు, నేను చెబుతాను అంది. బామ్మ ఇలా అడగడం మొదలుపెట్టింది. నీకు కొంత ఇనుప ముక్కను నీకిస్తే నువ్వు ఏం చేస్తావు అని బామ్మ అడిగింది. దానిని నీ ఇంటిలోనికి తీసుకువెళ్ళి లాకర్లో పెట్టి జాగ్రత్త పెడతావా అని అడిగింది. అందుకు ఆ అమ్మాయి, అలా ఎందుకు చేస్తాను, అది ఇనుమే కదా, ఎక్కడ పెట్టినా సరిపోతుంది కదా, లాకర్లో పెట్టను, ఎక్కడైనా పెడతాను అంది. అప్పుడు బామ్మ, ఒకవేళ నీకు ఒక రత్నాన్ని ఇస్తే నువ్వు దాన్ని ఎక్కడ దాచిపెడతావు, ఎక్కడ పడితే అక్కడ అజాగ్రత్తగా ఉంచుతావా అని అడిగింది. అందుకు ఆ అమ్మాయి ఇలా జవాబిచ్చింది, రత్నాన్ని బయట ఎందుకు పెడతాను, అది చాలా విలువైనది కదా, దాని మీద గీతలు పడితే దాని విలువ తగ్గిపోతుంది కదా, అందుకే చాలా జాగ్రత్తగా భద్రంగా లాకర్లో పెడతాను అని ఆ అమ్మాయి సమాధానం చెప్పింది. అప్పుడు బామ్మ మాట్లాడుతూ, ఇదే కదా పెద్దలు కూడా చేసేది, అబ్బాయిలను ఇనుముతో పోల్చవచ్చు, అమ్మాయిలను విలువైన రత్నాలతో పోలుస్తారు. ఇనుముపై ఎంత గీతలు పడినా దానికొచ్చే నష్టం ఏమీ ఉండదు. అదే రత్నంపై చిన్న గీత పడినా దాని యొక్క ఎంతో విలువ కోల్పోతుంది. అందుకే కదా నీ తల్లిదండ్రులు నీ విలువను తగ్గించే పనులు ఎందుకు చేస్తారు? అప్పుడు అర్థమైంది ఆ అమ్మాయికి, ఇన్ని రోజులు నా తల్లిదండ్రులు తన యొక్క విలువను ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు అని ఆ అమ్మాయికి అర్థమయ్యింది. ఈ మాటలు వింటున్న తమ్ముడు, చెల్లి, నీవు నీ తల్లిదండ్రుల మాటలకు లోబడి ఉన్నంత కాలము నీ భవిష్యత్తు బహు అద్భుతంగా ఉంటుంది. అదే ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు, అబ్బాయిలు వారి తల్లిదండ్రుల యొక్క కళ్ళు కప్పి అడ్డమైన తిరుగుళ్ళు తిరుగుతూ కొద్ది రోజుల క్రితమే పరిచయమైన అబ్బాయిల కొరకు, అమ్మాయిల కొరకు వారు కన్న తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ బాధ పెడుతూ ఉన్నారు. మీ తల్లిదండ్రులు సమాజంలో తలదించుకునే పరిస్థితులు తేవద్దు. ఆత్మీయమైన తల్లిదండ్రులకు జన్మించిన మీరు ఆత్మీయ హీనులుగా ఉండడానికి వీల్లేదు. కాలేజీ పేరు చెప్పో, ఉద్యోగం పేరు చెప్పో, ఇంకా ఇతర కారణాలు చెప్పో ఇన్నాళ్ళు మీరు వేసిన పాపిష్టి వేషాలు ఇక మానివేయండి.
పాపం మీకు అల్ప సంతోషాన్ని ఇస్తుంది, తర్వాత మిమ్మల్ని జీవితాంతం కృంగజేస్తుంది. జాగ్రత్త. ఈ రోజే, ఇప్పుడే మీరు చేసిన, చేస్తున్న తప్పులను, పాపములను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టిన ఎడల మిమ్మలను క్షమించడానికి నా యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. మరి క్షమాపణ అడగడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీరున్న చోటనే మోకరించి మీ తప్పులను, పాపములను ఒప్పుకుని యేసయ్యను క్షమించమని కోరినట్లయితే ఆయన తప్పక క్షమిస్తాడు. మీరు ఊహించని మంచి జీవితాన్ని మీకు ఇవ్వడానికి ఆయన ఎదురుచూస్తూ ఉన్నాడు. దయచేసి ఆలస్యం చేయవద్దు. ఆమేన్. Praise the Lord.